Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనం నుండి కూడా మనం చూచినట్లయితే అక్కడ 36లో కూడా మీరు నన్ను చూచియుండి విశ్వసింపక ఉన్నారని మీతో చెప్పి తిని అని యేసుక్రీస్తు ప్రభువారు ఆయనను కొంతమంది వెంబడిస్తూ ఉన్నారు. వారు ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు యేసయ్యతో. యేసయ్య ఆ మాట చెప్పి ఆయన అంటూ ఉన్నారు, తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రమును బయటకు త్రోసివేయను. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా చెప్తున్న మాట, ఆయన ఎందుకు ఈ భూమి మీదకి పంపించబడి ఉన్నారో అనే విషయాన్ని పరలోకంలో నుండి ఉన్నతమైన స్థాయిలో నుండి దిగి క్రిందకు వచ్చి ఉన్నారు అంటే ఆయన యొక్క ఎందుకు పంపబడ్డారు అంటే తండ్రి యొక్క ఇష్టమును నెరవేర్చుటకు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పటి నుండి కూడా మనం చూసినట్లయితే 12వ సంవత్సరం వయసులో కూడా ఆయన దేవాలయంలో ఉండి పెద్ద పెద్ద వారితో, ప్రధానులతో వారు మాట్లాడుతూ ఉన్నప్పుడు, యాజకులతో అలాగా మాట్లాడుతూ ఉన్నప్పుడు తల్లిదండ్రులు వెతుక్కుంటూ వచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట, నా తండ్రి పని మీద నేను ఉంటానని మీరు ఎరుగరా. చిన్న వయసు నుంచే కూడా తండ్రి తన్ని ఎందుకు ఈ లోకానికి పంపించారో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడం కొరకే ఆయన వచ్చి ఉన్నారు అనే విషయాన్ని చాలా స్పష్టంగా మనకు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఆయన చెప్తున్న మాట, నా ఇష్టమును నెరవేర్చుకున్నటకు నేను రాలేదు, నేను తండ్రికి విధేయుడనై ఉన్నాను, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చుట కొరకే నేను వచ్చి ఉన్నాను. నేను పరలోకము నుండి నేను క్రిందకు దిగి వచ్చింది ఎందుకు అంటే తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చుటకే నేను పరలోకము నుండి దిగి వచ్చాను. సో తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చడము అంటే ఏదో ఆక్తాయితనంగా ఆ పని ఈ పని చేయడం కాదు, తన జీవితాన్నే బలిగా అర్పించడం, తన్ను తాను రిక్తునుగా చేసుకుని లోకానికి వచ్చి ఉన్నారు. ఉన్నతమైన స్థాయిని విడిచిపెట్టి భూమి మీదకి దాసునుగా రిక్తునుగా ఆయన వచ్చి ఉన్నారు. ఎందుకు అంటే మనందరికీ అందుబాటులో ఉండడం కొరకు. అంతేకాకుండా ఆయన తన ప్రాణాన్ని మనకివ్వడం కొరకే.
తన ప్రాణాన్ని అంటే ఏదో ఒక్కసారి ఎలాగ చంపేస్తే చనిపోవడం కాదు. ఆయన ఎంతో ఆయన దైవత్వము కలిగిన వాడై ఉన్నప్పటికీ మరి మానవుడిగా ఉండి ఉన్నాడు, రక్తమాంసములు కలిగి ఉండి ఉన్నాడు, మనలాగే బాధను అనుభవిస్తూ వచ్చి ఉన్నారు. ఆయన అన్ని బాధలు, శ్రమలు, అవమానములు, నిందలు అవన్నీ కూడా భరించడానికి తండ్రి యొక్క ఇష్టాన్ని నెరవేర్చడం కొరకు. ఎందుకు తండ్రికి కుమారుడు నలగొట్టబడడం, శ్రమ పడడం, రక్తం కార్చడం ఇవన్నీ ఎందుకు ఇష్టమైంది తండ్రికి అంటే, మిమ్మల్ని నన్ను, నిన్ను నన్ను మనల్ని ప్రేమించి మనము నిత్య నరకాగ్నికి వెళ్లకుండా నిత్య జీవములోనికి వచ్చినట్లుగా ఆయన కుమారుడైన యేసు రక్తము వలన మనకి విమోచన, విడుదల నిచ్చుటకు ఆయన తన్ను తానే రిక్తునిగా చేసుకుని ఉన్నారు. అందుకు తన ప్రాణాల్ని మనకి ఇవ్వడం కొరకు ఆయన తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్నారు. ఆయన నెరవేర్చట్లో కూడా ఆయన అంటున్న మాట, నాకు అనుగ్రహింపబడిన వారిని నా యొద్దకే వస్తారు, నా యొద్దకు వచ్చిన వానిని నేను ఎంత మాత్రము కూడా బయటకు త్రోసివేయను, నా దగ్గరకు వచ్చిన వారిని నేను బయటకు త్రోసివేయను అని చెప్తూ మళ్ళీ క్రిందకు వస్తే ఆయన అంటూ ఉన్నారు, ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేను ఏమీ పోగొట్టుకొనను. ఎంతమందిని తండ్రి అయిన దేవుడు కుమారునికి అనుగ్రహించి ఉన్నారో వారిలో ఒక్కరిని కూడా ఆయన పోగొట్టుకోనికుండా అంత్యదినమున దాని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమైనది. ఎందుకు తండ్రి తన కుమారుని లోకానికి పంపించారు అంటే, ఆయనకు అప్పగింపబడిన వారిలో ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా అందరినీ కూడా జాగ్రత్తగా కాపాడడానికి అంచె దినాన్న వారిని లేపడమే తండ్రి యొక్క చిత్తమై ఉన్నదంట. చూసారా, మన కొరకు ఆయన తండ్రి యొక్క ఉద్దేశము నెరవేర్చడం కొరకు. సో ఒకటి మనకు ప్రాణాలు అర్పించడం కొరకు, రెండోది అంచె దినాన్న మనలను లేపుటయే పంపిన వాని యొక్క చిత్తమై ఉన్నది. అంచె దినాన్న మనం లేపుతూ ఉన్నారు ఆయన. సో అదే తండ్రి యొక్క చిత్తము. అందుకే కుమారుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. సో అంతా మన కొరకు త్యాగం చేసుకుని ఈ లోకానికి వచ్చిన యేసయ్య తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కొరకు మనం వచ్చి ఉన్నారు. ఈ రోజున మనల్ విషయం కూడా మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారిగా మనం ఉండాలి.
దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చేవారిగా మనం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారికి కూడా ఎన్నో అంటే మానవునిగా ఎన్నో ఆశలు ఉద్దేశాలు ఉండొచ్చు, కానీ ఆయన మానవుడిగా మన కొరకు పుట్టి ఉన్నాడు. కానీ తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చుట కొరకే ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. మరి నిన్ను నన్ను కూడా దేవుడు ఒక ఉద్దేశంతో పుట్టించి ఉన్నాడు. మన పట్ల కూడా ఆయనకి ఒక ప్రణాళిక ఉంది. మనం ఒక పని చేయాలని. తన కుమారుడు ఏ విధమైన ఒక ప్రణాళికతో ఒక ఉద్దేశంతో పంపబడి ఆ ఉద్దేశాన్ని నెరవేర్చి మరి తండ్రి దగ్గరికి వెళ్ళి ఉన్నారో, మనము కూడా తండ్రి మనల్ని పంపించారు అంటే మన పట్ల ఆయనకు ఒక ఉద్దేశం ఉంది. మనం దేవుని కొరకు మహిమకరంగా జీవించాలని, దేవుణ్ణి ఇతరులకు మనం చూపించాలని దేవుని యొక్క ప్రణాళిక మన జీవితంలో కూడా ఉంది. మనము కూడా దేవుడు మనకు అప్పగించిన దానిని కంప్లీట్గా మనం నెరవేర్చి ఆయన చిత్తాన్ని జరిగించి మనం తండ్రి దగ్గరికి వెళ్ళాలి. మనం చనిపోకముందే, ప్రభు మనల్ని పిలవకముందే తండ్రి యొక్క ఉద్దేశాన్ని మనం నెరవేర్చేవారిగా ఉండాలి. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా, నీకే స్తోత్రాలు. ఇదే నాన్న నా ప్రభువ, నీ బిడలంగా నీ పాదాల చెంతకు వస్తూ ఉన్నాం. నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మీ చిత్తాన్ని నెరవేర్చుట కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. మీ చిత్తాన్ని ఆయన కంప్లీట్గా నెరవేర్చి ఉన్నారు. నాయన, మేము కూడా నా ప్రభువ, మీరు మమ్మల్ని ఎందుకు పంపించారో ఆ ఉద్దేశాన్ని మేము నెరవేర్చినట్లుగా పరిశుద్ధాత్మదేవ మీరు మమ్మల్ని నడిపించి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతవరకు మీరు షేర్ చేస్తున్న విధానాన్ని బట్టి, మరి ఎంకరేజ్ చేస్తున్న విధానాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ మీకు దీవెనలు తెలియచేస్తూ ఉన్నాను. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.